అందరికీ నమస్కారం అండి. Harshavardhan Devotional YouTube ఛానల్కి పునః స్వాగతం. సబ్స్క్రైబర్లు అడిగినటువంటి ధర్మ సందేహాలకి మనం సమాధానాలు తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు కూడా మరొక సబ్స్క్రైబర్ అడిగినటువంటి ధర్మ సందేహానికి సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కళ్యాణి గారు విశాఖపట్నం నుంచి అడుగుతున్నారండి. సబ్స్క్రైబర్స్ అడిగే ధర్మ సందేహాలకు ఎంతో వివరముగా సశాస్త్రీయముగా సమాధానాలు తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు. మీకు కూడా ధన్యవాదాలండి. శ్రీమద్ భగవద్గీత మాహాత్మ్యంలో జనక మహారాజు భగవద్గీతను ఆశ్రయించే అంత గొప్పవాడయ్యాడని చెప్పారు. కానీ భగవద్గీత ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ బోధించాడు కదా, జనక మహారాజు త్రేతాయుగానికి చెందినవాడు కదా, మరి త్రేతాయుగంలో భగవద్గీత ఎక్కడిది తెలియజేయగలరు అంటూ కళ్యాణి గారు విశాఖపట్నం నుంచి అడిగారు. చాలా మంచి ప్రశ్న అడిగారండి. దానికి సమాధానం తెలుసుకునే ప్రయత్నం మనందరం చేద్దాము. ఇక్కడ అమ్మగారు అడిగినటువంటి సందేహం ఏమిటంటే, మనకి భగవద్గీత మాహాత్మ్యంలో ఇరవయో శ్లోకంలో వస్తుంది. గీతామాశ్రిత్య బహవో భూభుజో జనకాదయః నిర్ధూత కల్మషాలోకే గీతాయాతాః పరం పదమని భగవద్గీత యొక్క మాహాత్మ్యాన్ని తెలియజేస్తూ ఆ శ్లోకం చెప్తున్నారు. దాని అర్థం ఏమిటి అంటే, శ్రీమద్ భగవద్గీత యందలి జ్ఞానాన్ని ఆశ్రయించే జనక మహారాజు అంతటి చక్రవర్తి, జనక చక్రవర్తి కూడా అంత గొప్పవాడైనాడు, మోక్షాన్ని పొందినాడు అని చెప్పేసి అర్థము. అయితే అమ్మగారు ఇక్కడ ఏమన్నారంటే, అది త్రేతాయుగం కదా, జనక మహారాజు ఉన్నది త్రేతాయుగంలో కదా, మరి మనకి శ్రీమద్ భగవద్గీత అనేది ద్వాపరయుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించినారు కదా, మరి త్రేతాయుగంలో ఉన్నటువంటి జనక చక్రవర్తికి ద్వాపరయుగంలో ఉన్నటువంటి భగవద్గీత ఎట్లా తెలుసును అనేది అమ్మగారి యొక్క ప్రశ్న. దానికి సమాధానం మళ్ళీ మనకి భగవద్గీతలోనే ఉంటుందండి. భగవద్గీత నాలుగో అధ్యాయాన్ని కనుక పరిశీలించినట్లయితే చతుర్థాధ్యాయము జ్ఞానయోగాన్ని ప్రారంభిస్తూనే శ్రీ భగవాను వాచ కృష్ణ పరమాత్మ చెప్తారు, ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్ అని మొట్టమొదటి శ్లోకంలో చెప్తారు. ఏమని అంటే, మొట్టమొదట ఈ యొక్క భగవద్గీతని, ఈ జ్ఞానాన్ని ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహం అవ్యయం, మొట్టమొదట సూర్యుడికి నేను ఉపదేశించినాను. ఇది ఎటువంటిది అంటే అవ్యయం అనేటటువంటి విశేషణాన్ని వాడారు. ఇది దీనికి ఎన్నటికీ కూడా నాశనం లేనటువంటి యొక్క జ్ఞానాన్ని మొట్టమొదట సూర్యుడికి నేను ఉపదేశించాను అని భగవానుడు చెప్పి ఉన్నారు. వివస్వాన్ మనవే ప్రాహ, ఆ సూర్య భగవానుడు మనువుకి ఉపదేశించినాడు. మనురిక్ష్వాకవే బ్రవీత్, తర్వాత మనువు ఇక్ష్వాకు మహారాజుకు ఉపదేశించినాడు. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు ఆ ఇక్ష్వాకు మహారాజు దగ్గర నుంచి వారి వంశం అంతా కూడా ఆ జ్ఞానం కూడా, అంటే వారి యొక్క రాజ్యము ఆ సంపదతో పాటు ఈ జ్ఞాన సంపద అంతటినీ కూడా ఆ వంశస్థులందరికీ అందజేసుకుంటూ వచ్చినారు. ఏవం పరంపరా ప్రాప్తం. ఈ విధంగా మొట్టమొదట భగవానుడు సూర్యుడికి చెప్పినటువంటి ఈ భగవద్గీతని సూర్య భగవానుడు మనువుకి ఉపదేశిస్తే మనువు ఇక్ష్వాకు చక్రవర్తికి ఉపదేశించగా ఆ విధంగా ఈ భగవద్గీత జ్ఞానం అనేది పరంపరగా సాగుతూ వచ్చిందయ్యా అని మనకి రెండవ శ్లోకంలో చెప్తారు. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుహు స కాలే నేహ మహత యోగో నష్ట పరంతప. అట్లా వస్తున్నటువంటి పరంపరగా వస్తున్నటువంటి ఈ భగవద్గీత జ్ఞానం అనేది సకాలే నేహ మహత యోగో నష్ట పరంతప, కాలాంతరంలో అది నశించిపోయింది అని చెప్పి చెప్పినారు. అందుకని చెప్పి మళ్ళీ నేను నీకు చెప్పవలసినటువంటి అవసరం వచ్చింది అన్నారు. అంటే ఇక్కడ కృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీత చెప్తున్నారంటే అంతకుముందు భగవద్గీత లేదని కాదు, ఎప్పుడో సూర్యుడికే ఉపదేశించినారు. కానీ అది కాలాంతరంలో దాని యొక్క ప్రచారం ఆగిపోయినందువలన మళ్ళీ తిరిగి నీకు చెప్తున్నాను అంటున్నారు తప్ప భగవద్గీత అనేది కొత్తగా అర్జునుడికి చెప్పినది ఇది కాదు కాదు అని ముందుగా మనం గ్రహించుకోవాలి. అందుకని అది కూడా మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే భక్తోసి మే సఖా చేతి రహస్యం హే తదుత్తమం. అయ్యా నువ్వు నాకు చాలా భక్తుడివి, ప్రియమైనటువంటి వాడివి కాబట్టి అర్జున రహస్యం హి ఏతద్ ఉత్తమం, ఈ ఉత్తమమైనటువంటి రహస్యమైనటువంటి జ్ఞానమైన భగవద్గీతని నేను నీకు మళ్ళీ తెలియజేస్తున్నాను అని చెప్పి పునః మళ్ళీ అర్జునుడికి చెప్పినారు తప్ప కొత్తగా చెప్పింది కానే కాదు. అయితే ఇక్కడ మనకి సందేహం ఏమిటి అంటే, మరి ఆ విధంగా సూర్యుడికి ఉపదేశించగా సూర్యుడు మనువుకి చెప్తే మనువు ఇక్ష్వాకుకు చెప్పి పరంపరగా వస్తున్నటువంటి ఈ జ్ఞానము నశించిపోవడానికి కారణం ఏమై ఉంటుంది అనేటటువంటి సందేహం వస్తుంది. ఏమిటి ఆ కారణం అంటే దీనికి మనకి సమాధానం మహాభారతం ఆది పర్వంలో దొరుకుతుందండి. పరశురాముడు ఇరవై ఒక్క సార్లు ఈ భూమండలం అంతా తిరుగుతూ క్షత్రియులందరినీ కూడా సంహరిస్తాడు. దానికి కారణం ఏమిటి అంటే పరశురాముడి యొక్క తండ్రి అయినటువంటి జమదగ్ని మహర్షి దగ్గర ఆశ్రమంలో కామధేను ఉండగా కార్తవీర్యార్జున మహారాజు ఆ ఆశ్రమంలోనికి ప్రవేశించి జమదగ్ని మహర్షిని చంపేసి ఈ యొక్క కామధేనువుని తీసుకుని వెళ్తారు. ఆ కారణం చేత కుమారుడైనటువంటి పరశురాముడికి కోపం రావడం చేత క్షత్రియులందరినీ సంహరించాలనేటటువంటి ఉద్దేశంతో ఇరవై ఒక్క పర్యాయములు క్షత్రియుల్ని సంహరించినారు. ఆ కాలంలో సంహరించినారు. ఆ సమయంలో ఈ యొక్క భగవద్గీత జ్ఞానం అనేది యోగో నష్ట పరంతప, ఈ భగవద్గీత జ్ఞానం అనేది ఆ పరంపర అనేది అక్కడ ఆగిపోయింది. అందుకని మళ్ళీ తిరిగి నేను నీకు చెప్తున్నాను అర్జున అని ఇక్కడ స్వామి అర్జునుడికి బోధించినారు. ఎందుకు అంటే ఆ ఆ క్షత్రియులు, ఆ రాజులు ఆ గర్వంతో ధర్మహీనులు అయిపోయినారు చూడండి. లేదంటే కార్తవీర్యార్జునుడు రాజైనప్పటికీ కూడా అంత ధైర్యంగా ఋషి ఆశ్రమంలోనికి ప్రవేశించి దౌర్జన్యంగా జమదగ్ని మహర్షిపై ఈ విధంగా చేసి కామధేనువుని తీసుకుని వెళ్ళిపోయినాడంటే అది ఎంత గర్వం చెప్పండి. అటువంటి గర్వాన్ని అణచడం కోసమే పరశురాముడు ఆ క్షత్రియుల వారిని సంహరించినారు. ఇమం రాజర్షయో విదుహు అని చెప్పి కృష్ణ పరమాత్మ అక్కడ రాజర్షి అనేటటువంటి పదాన్ని ఉపయోగించినారు. అంటే వారు సాధారణంగా క్షత్రియులే అయినప్పటికీ రాజులే అయినప్పటికీ రాజర్షయో అంటే ఋషుల వలె ప్రవర్తించేవారంట. ఆ జనక చక్రవర్తి కానివ్వండి, ఆ ముందు వారందరూ కూడా ఈ యొక్క భగవద్గీత జ్ఞానాన్ని ఆశ్రయించినారు కాబట్టి రాజులయ్యుండి రాజ్యాన్ని పాలిస్తున్నప్పటికీ కూడా ఈ జ్ఞానము చేత వారు ఋషుల వలె ప్రవర్తించినారు. కాబట్టి కృష్ణ పరమాత్మ ఇక్కడ ఇమం రాజర్షయో, రాజర్షి అనేటటువంటి పదాన్ని ఉపయోగించినారు. కాబట్టి అటువంటి మహారాజులైనప్పటికీ కూడా ఋషి ధర్మాన్ని వీడి రాజభోగ పరులయ్యి ఆ విధంగా గర్వంతో ఉన్నారు. కాబట్టి ఆ పరశురాముడు ఆ విధంగా చేయడము, భగవద్గీత అనేది ఆ పరంపర ఆగిపోవడం జరిగింది. అంతే తప్ప కొత్తగా భగవద్గీత ద్వాపరయుగంలో పుట్టింది కాదు, అది ఎప్పటి నుంచో ఉన్నది. ఇంకొక విషయం మనం ఇక్కడ ఏం గ్రహించుకోవాలి అంటే భగవద్గీత అనేది ఒక మత గ్రంథం కానే కాదు. మీరు గమనించండి, భగవద్గీత మొత్తంలో కూడా ఎక్కడా ఒక దేవతని గురించి ప్రత్యేకమైనటువంటి ప్రస్తావన రావడము లేదా అటువంటి విశేషం అంతా లేదు. ఇది జ్ఞాన గ్రంథము కాబట్టి భగవద్గీతకి మతము అనేటటువంటి దాంతో సంబంధమే లేనే లేదు. అటువంటి భగవద్గీత జ్ఞానాన్ని ఎవరు ఆశ్రయించినప్పటికీ కూడా అటు జనక చక్రవర్తి అంత రాజ్యపాలన చేస్తూ కూడా మోక్షాన్ని పొందినాడు భగవద్గీతను ఆశ్రయించి అని చెప్పి మన గీతా మహాత్మ్యం చెప్పినట్లుగా మనం కూడా భగవద్గీతని ఆశ్రయించినట్లయితే తప్పకుండా మనకి మోక్షం కలుగుతుంది. కాబట్టి త్రేతాయుగంలోనూ భగవద్గీత ఉన్నది, కృతయుగంలోనూ భగవద్గీత ఉన్నది, ద్వాపర యుగంలోనూ ఉన్నది, కలియుగంలోనూ ఉన్నది. జ్ఞానం అనేది ఎప్పుడూ ఉండనే ఉన్నది. ఎప్పుడూ ఉండేదాన్నే మనం జ్ఞానం అంటాం. ఒకప్పుడు ఉండి ఒకప్పుడు ఉండకుండా పోయేదాన్ని జ్ఞానం అని మనం అనం. కాబట్టి భగవద్గీత అనేటటువంటిది కేవలం ద్వాపర యుగంలో వచ్చింది అని మనం అనుకోవడానికి లేదు. కాకపోతే ద్వాపర యుగంలో మళ్ళీ ఉపదేశించాడు అనేటటువంటి భావాన్ని మనం తీసుకోవాలి అని తెలియజేస్తూ ఈ విధంగా జనక మహారాజు అంతకుముందు చక్రవర్తులు కూడా భగవద్గీతను ఎందరెందరో ఆశ్రయించి వారు మోక్షాన్ని పొందినారు. అటువంటి గొప్పదైనటువంటి భగవద్గీతని మనందరం కూడా ఆశ్రయించి భగవద్గీతని చదివి అందులో అర్థాన్ని గ్రహించి ఆచరించి భగవంతుడి యొక్క అనుగ్రహంతో జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందుదుముగాక. ఇటువంటి గొప్ప సందేహాన్ని అడిగినందుకు కళ్యాణి అమ్మగారికి విశాఖపట్నం నుంచి అడిగినారు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా మీకు ఎటువంటి ఆధ్యాత్మిక సందేహాలు ఉన్నప్పటికీ కూడా కామెంట్స్లో పోస్ట్ చేసినట్లయితే వాటికి కూడా సమాధానాలు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక ఈ విషయాలు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసినటువంటి వారందరితో కూడా ఇటువంటి గొప్ప విషయాలను పంచుకునేందుకు షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే.